సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అజాత శత్రువు, వివాద రహితుడు, ఆర్యవైశ్య భీష్మపితామహుడు, గాంధేయవాది, కాంగ్రెస్ సిద్ధాంతమే తన జీవన విధానంగా జీవించిన స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారి జయంతిని ఘనంగా నిర్వహించారు. జిల్లా రెవెన్యూ అధికారి, యువజన సంక్షేమ అధికారి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బెజుగం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి చీకోటి దయాకర్, సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి నామ భాస్కర్, కోశాధికారి అమేటి భాస్కర్, సంగారెడ్డి యువజన సంఘం అధ్యక్షుడు తోపాజి హరీష్, మెడికల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అనుముల సంతోష్, సంగారెడ్డి ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య వర్తక సంఘం ప్రముఖులు, పటాన్చెరు ఆర్యవైశ్య సంఘం, రామచంద్రపురం ఆర్యవైశ్య సంఘం సభ్యులు, సంగారెడ్డి మహిళా సంఘం ప్రముఖులు పాల్గొన్నారు.
జై వాసవి.
జై జై వాసు.
ఈరోజు మన
ఓకే, అందరికి జై శ్రీరామ్, జై వాసు.
జై వాసు.
మాజీ ముఖ్యమంత్రి అయిన
హరీష్.
రైట్.
కొణిజేటి రోశయ్య గారు వారి జయంతి సందర్భంగా మరి ప్రభుత్వ అధికారాలతోని ఈరోజు వారు నిర్వహించడానికి ప్రభుత్వం జీవో ఉత్తర్వులు జారీ చేసినారు. మరి ఆ ఉత్తర్వుల ప్రకారం మరి ఈరోజు మన జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యూత్ అశో జిల్లా యూత్ అధికారి మరియు డిఆర్ఓ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామచంద్రపూర్, పటాన్చెరు, సంగారెడ్డి మరి ఇతరత్ర గ్రామాల నుంచి వచ్చిన మా ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసిన మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘము మరి సంగారెడ్డి పిసిసిఐ కార్యదర్శి అయిన తోపాజి అనంతకృష్ణన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకున్నాము. మరి రోశయ్య గారి యొక్క ఆశయాలను మనము స్మరించుకుందామనేది ఆ వారి యొక్క ఆ సూచన ప్రకారం మనం కూడా ముందు జ ముందులో నడవాలనే ఉద్దేశంతో ఇక్కడ స్మరించుకుంటూ వారు చేసిన సేవలు ఆనాడు ప పదహారు సంవత్సరాలుగా రాష్ట్ర కా ఆర్థిక బడ్జెట్ను లోటు లేకుండా ప్రవేశపెట్టినారు. మరి అదేవిధంగా వాసవి మాత దేవాలయాలను ట్రస్ట్కు అప్పగించిన బాధ్యత కూడా వారిదే. మరి ఈనాడు మరి మేము ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న ఆ హాల్ కూడా, అంటే జిల్లా సమీకృత కలెక్టరేట్ కూడా మరి వారి హయాంలోనే ప్రారంభించబడింది. ఇవన్నీ వారి స్మరించి వారి యొక్క వారు చేసిన పనులను మేము స్మరించుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవరైనా పేరు మర్చితే మరి వారు బాధపడద్దు, అందరికీ ఈ సంగారెడ్డి పట్టణం తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు దివ దివంగత మా దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అధికారికంగా మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహిస్తున్నారు కాబట్టి యావత్ తెలంగాణ ఆర్యవైశ్య సమాజం మొత్తం మొత్తం హర్షిస్తున్నది. రోశయ్య గారు ఆర్థిక నిపుణుడే కాకుండా ఆర్థిక చాణక్యుడు, ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ, భీష్మ పితామహుడు. ఆయన చేసిన సంస్కరణలే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇంకా పాటిస్తున్నది. ఆయన పాటి ఆ ఆర్థిక సంస్కరణ పాటించడం వల్లే రాష్ట్రం సుభిక్షంగా లోటు లేకుండా ఉన్నది. ఇంకా రో రోశయ్య రోశయ్య గారి గురించి చెప్పాలంటే నా వయసు సరిపోదు. రోశయ్య రో ఇప్పుడు ఆర్యవైశ్యులకి పొట్టి శ్రీరాములు గారు ఎట్లయితే జాతి పితామహుడో, ఆర్య పొట్టి శ్రీరాముల తర్వాత ఆర్య ఆర్యవైశ్యులకు రోశయ్య గారే అంటే అంతటి అంతటి స్థాయి పొందిన వ్యక్తి రో రోశయ్య గారు. రోశయ్య గారి తర్వాత రోశయ్య గారి తర్వాత నెక్స్ట్ ఇప్పుడు జిల్లా నుంచి జిల్లా నుంచి కానీ ఆర్య ఆర్యవైశ్య మహాసభ నుంచి కానీ ఇప్పుడు ఆర్యవైశ్యులు అంటే తోపాజీ అనంతకిషన్ గారు గుర్తొచ్చే విధంగా ఆయన కూడా వివిధ రకాల ప్రయత్న అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఈ అధిక ఈ జయంతి ఉత్సవం తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గారు, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ కిషన్ గారు ఎంతగానో కృషి చేసినారు. కాబట్టి వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జయంతి ఏ విధంగా అయితే అధికారికంగా చేస్తున్నారో అదేవిధంగా అమ్మ వాసవి మాత ఆత్మార్పణ దినం, వాసవి మాత జయంతి ఉత్సవం జయంతి ఉత్సవం కూడా అధికారంగా నిర్వహించి మాకు ఆర్యవైశ్యులకు మాకు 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 సముచిత స్థానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఆర్యవైశ్యులకు మాకు సముచిత స్థాన స్థానం ఇప్పించి ఆర్యవైశ్యులకు కూడా రాజకీయంగా ఎదగాలని ఎదగాలని చెప్పి వాళ్ళకి నేను వాళ్ళకి మాకు మాకు తగినన్ని సీట్లు ఇచ్చి మాకు ప్రోత్సాహం తెలపాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అలా అలాగే ఆర్యవైశ్యులో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పి తెలంగాణ తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దానికి కాలువ సుజాత గారు చైర్మన్గా ఉన్నారు. పేదవాళ్ళ గురించి ప్లస్ పేదవాళ్ళ గురించి, ఆర్యవైశ్యుల పేదవాళ్ళ గురించి కూడా ప్రభుత్వం ఎంతగానో ఎంతగానో ఆలోచిస్తుంది కాబట్టి మేము సదా రుణపడి ఉంటాము. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి రోశయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు రాముడైతే లక్ష్మణుడు రోశయ్య గారు, అలాగే ఇక్కడ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు ఎలా అయితే రాముడు అవుతాడో అతనికి లక్ష్మణుడుగా మన తోపాజీ అనంతకిషన్ గారు ఉన్నారు. ఇప్పుడు రోశయ్య రోశయ్య గారి స్థానం తోపాజీ అనంతకిషన్ గారు భర్తీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతటి స్థా అంతటి స్థాయికి ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా సంగారెడ్డి ఆర్యవైశ్య యువజన సంఘం, అలాగే జిల్లా జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం మేము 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 కోరుకుంటున్నాము. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎలాగైతే రోశయ్య గారిని ఎట్లయితే గుర్తు గుర్తుపెట్టుకుంటున్నారో జిల్లా గురించి కానీ రాష్ట్రంలో ఆర్యవైశ్యుల గురించి కానీ నెక్స్ట్ తోపాజీ అనంతకిషన్ గారు కూడా అంతే విధంగా గుర్తుంచుకోవాలి. దానికి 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 సహకారం చేసిన పట్టణ ఆర్యవైశ్య సంఘం కానీ జిల్లా ఆర్యవైశ్య సంఘం కానీ అందరికీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి!
ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతిని జరుపుకోవాలని చెప్పని జీవో ఇష్యూ చేయడం ఆర్యవైశ్యులందరికీ కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆర్థిక ప్రణాళిక అనేది ఉండేది ఆర్యవైశ్యులకే. దాన్ని కాబట్టే మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి రోశయ్య గారికి పదహారు సార్లు మనకు ఆర్థిక మంత్రిగా అవకాశం ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వెంటనే ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ఎవరెవరని వెతుకుతున్నట్టయితే మన రోశయ్య గారు అయితేనే సమర్థుడనే ఉద్దేశంతో రోశయ్య గారికి ఇవ్వడం జరిగింది. అజాత శత్రువు మన రోశయ్య గారు. అటువంటి రోశయ్య గారి యొక్క జయంతిని అధికారికంగా జరపడం అనేది చాలా సంతోషం. ఈ సందర్భంగా దీనికి కృషి చేసినటువంటి తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు, తర్వాత మా తోపాజీ అనంతకిషన్ గారికి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాసవి.
ఇవాళ ఇక్కడ కలెక్టరేట్లో సమావేశమైంది మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జన్మ జయంతి వేడుకల గురించి. దీన్ని అధికారికంగా అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే ఇవాళ కొణిజేటి రోశయ్య గారు జయంతి జరుపుకుంటున్నందుకు దేశంలోని ఆర్యవైశ్యులందరూ గర్వించాలి గర్వించాల్సిన తగిన విషయం. ఎందుకంటే ఒక రాజకీయంగా రోశయ్య గారు మా వైశ్యులలో వైశ్యులలో రాజకీయంగా రోశయ్య గారు ఎన్నో ఎన్నో పదవులు అధిరోహించారు. ఎన్నో గొప్ప గొప్ప పదవులు వాళ్ళు అధిరోహించారు. ముఖ్యమంత్రిగాను, ఆర్థిక ఆర్థిక వ్యవస్థను సరిదిద్దిన ఆర్థిక మంత్రిగాను, అలాగే ఎమ్మెల్సీగాను ఎన్నో పదవులు వాళ్ళు అధిరోహించి అన్ని పదవులకు న్యాయం న్యాయంగా న్యాయం చేశారు. అలాగే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మా వై కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, మా వైశ్య వైశ్య కమ్యూనిటీకి కానీ, రాష్ట్ర వైశ్య కమ్యూనిటీ కానీ, దేశ వైశ్య కమ్యూనిటీ కానీ ఒక భీష్మ పితామహుడు కొణిజేటి రోశయ్య గారు ఒక భీష్మ పితామహుడు.
ఆయన రాజకీయ జీవితం కానీ, ఆయన సొంత జీవితం కానీ ఎలాంటి అవరోధాలు లేకుండా సాఫీగా సాగుతూ ఆయన అందరికీ ఒక నిదర్శనంగా, అందరికీ వైశ్యులందరికీ కానీ ప్రజలందరికీ ఆదర్శంగా, ఒక ఆదర్శంగా ఉండేలా తన జీవితం గడిచి గడిపారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇట్లాంటి జయంతి వేడుకలు ఇలా చేయడం తొలిసారి. ఈ మన ఈ జయంతి వేడుకలు నిర్ణయించిన నిర్వహించిన అఫీషియల్గా నిర్వహించినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. వైశ్య వైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు, ముఖ్యంగా మన ఆర్యవైశ్యుల సోదరులందరూ ఇక్కడ కలుసుకుంటున్నామంటే ముఖ్యంగా ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మన వైశ్య వైశ్యుల తరఫున శుభాకాంక్షలు. ఎందుకంటే మేమందరం ఇక్కడ ఎంత కలుస్తుంది, ఇక్కడ కలిసినందుకు ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం అనేది. రోశయ్య గారు అంటే ఫస్ట్ ఆర్యవైశ్యులలో ఫస్ట్ గుర్తుకొచ్చేది వాసవి కన్యకా పరమేశ్వరి మాత, ఆ తర్వాత మన పొట్టి శ్రీరాములు గారు. కానీ ఈ తరంలో మనకందరికీ గుర్తుకొచ్చేది శ్రీ కొణిజేటి రోశయ్య గారు. ఎందుకంటే దేశ పరిపాలనలో, రాష్ట్ర పరిపాలనలో పరిపాలనలో రోశయ్య గారి పాత్ర చాలా ముఖ్యం. ఒకానొక సమయంలో మన్మోహన్ సింగ్ గారికి, రాష్ట్ర దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి కూడా రోశయ్య గారు అమూల్యమైన సూచనలు ఇచ్చారు. అలాగే రోశయ్యలాగా ప్రతి వైశ్యుడు కూడా రాజకీయంగా ఎదగాలని కోరుతూ అలా ఎదుగుతున్న శ్రీ తోపాజీ అనంతకృష్ణన్ గారికి ఈ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలను కూడా తోపాజీ అనంతకృష్ణన్ గారు ముందుండి విజయవంతంగా నడిపిస్తూ నడిపిస్తున్నందుకు తనకు కూడా ప్రత్యేకమైన అభిన శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై వాసవి, జై బోలో వాసవి మాతాకి. ఈనాటి రోశయ్య గారు
మళ్ళీ చేస్తాను.
మనకు అజాత శత్రువుకు మారుపేరు మన రోశయ్య గారు. అతనిని ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, ఆ కార్యక్రమంలో మనం భాగం పంచు పంచుకుంటున్నందుకు మనమందరం కూడా అదృష్టవంతులం. ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి డిఆర్ఓ మేడం పద్మజ గారికి మరియు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫీసర్ గారికి, ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చీకోటి దయాకర్ అన్న గారికి, సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు విద్యాసాగర్ అన్న గారికి, పటాన్చెరు అధ్యక్షులు రామ్మోహన్ గారికి, రామచంద్రాపురం అధ్యక్షులు వేముల జయప్రకాష్ అన్న గారికి మరియు యువ నాయకులు హరీష్ గారికి, పటాన్చెరు మండల అధ్యక్షులు భూసా ప్రకాష్ అన్న గారికి, సోదర సోదరీమణులకు, నా ముందున్న ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రోశయ్య గారి గురించి చెప్పాలంటే ఒక పుస్తకం కూడా సరిపోదు. మనము అతని గురించి వర్ణించడానికి అసలు మనకు మాటలు కూడా సరిపోవు. కానీ సంతోషమైన విషయం ఏంటంటే అతని సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వాళ్ళకు సహకరించినందుకు, ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి వాళ్ళు సూచించినందుకు మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారికి, ఆ కార్యవర్గంలో ఉన్న ముఖ్యంగా మన తోపాజీ అనంతకృష్ణ అన్న గారికి, ఈ కార్యక్రమంలో మనము మనకి నిన్ననే తెలిసింది కాబట్టి మనము కొద్దిగా సంఖ్య కూడా ఇంకా తక్కువ రావడం జరిగింది, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాం. కావున అన్యదా భావించొద్దని చెప్పి వారందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా అందరికంటే ఎక్కువ సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి దేశంలోనే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే రోశయ్య గారు. అలాంటి వ్యక్తి మన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఆర్థిక
ఆర్యవైశ్య సంఘం నాయకులకు మరియు యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, స్టాఫ్ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం నాయకులు, సభ్యులు, మహిళా మనులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఈరోజు రోశయ్య గారి జన్మదిన. రోశయ్య గారు చాలా గొప్ప వ్యక్తి. అన్ని రంగాలలో ఆయన నిర్ణయ నిష్ణాతులు, అన్ని విషయాలలో నిష్ణాతులు. ముఖ్యంగా ఆర్థిక రంగంలో మీరు మీరందరూ కూడా అదే ఆర్థిక రంగంలో మీరంతా కూడా నిపుణులే, కానీ మీకంటే కూడా ఆయన ఇంకా పెద్ద నిపుణులు, ఇంకా శాస్త్రవేత్తల స్థాయిలో ఆయన నిపుణులు. కాబట్టి ముందుకొచ్చి మంచి నాయకులు అయ్యారు. రాజకీయ రంగంలో మరియు సామాజిక రంగంలో అన్ని విషయాల్లో ఆయన కృషి చేశారు, అందరికీ సహాయం చేశారు, అన్ని విషయాల్లో అభివృద్ధి పనులలో పాల్గొన్నారు, అన్ని అన్ని విషయాలలో ఆయన ముందున్నారు. మీరందరూ కూడా ఆర్థికవేత్తలే, మీరందరూ కూడా బిజినెస్లో చాలా ఆర్థిక రంగంలో అందరూ కూడా ఒక చిన్న చిన్న కణికలు లాంటి వాళ్ళు, ఆయన పెద్ద సూర్యుని లాంటి వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఆయనంత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మీరు కూడా రాజకీయ రంగంలో కూడా ఎదగాలి. ఆయనకు వారసత్వంగా ఎవరు ఇంతవరకు ముందుకు రాలేదు. మీరందరూ కూడా కృషి కృషి చేసి ఆయన స్థాయికి ఎవరినైనా ఒకరిని ఎంచుకుంటే బాగుంటుంది. అదేవిధంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.